Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Tollywood super star Mahesh Babu నటిస్తున్న latest sensation Spyder. Shooting delay వల్ల రిలీజ్ డేట్ ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ అవుతున్న ఈ సినిమా బిజినెస్ విషయంలో మాత్రం ఎక్కడా కాంప్రమైజ్ అవ్వడం లేదు. టాలీవుడ్ హిస్టారికల్ విక్టరీని సొంతం చేసుకున్న బాహుబలి 2 తర్వాత ఆల్ టైమ్ రికార్డులను నెలకొల్పుతూ ఈ సినిమా బిజినెస్ జోరందుకుంది. అటు కోలీవుడ్ లో ఇటు టాలీవుడ్ లో ఈ సినిమా బిజినెస్ అదిరిపోయే లెవెల్లో జరుగుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. రెండు వరుస ఫ్లాపులు కొట్టిన మహేష్ బాబు క్రేజ్ ఇసుమంత కూడా కరగలేదన్న దానికి ఇది పక్కా నిదర్శనమని విశ్లేషకులు మహేష్ బాబు స్టామినాను మెచ్చుకుంటున్నారు. ఇటు సీడెడ్ ఏరియాలో 11 కోట్లు, నైజాం ఏరియాలో 24 కోట్లు, వైజాగ్ ఏరియాలో 11 కోట్ల దాకా ఈ సినిమా బిజినెస్ చేసినట్లు ఇండస్ట్రీలో చెబుతున్నారు. ఇది టాలీవుడ్ బిగ్గెస్ట్ హిట్లను మించిన రికార్డు అని, ప్రస్తుతం బాహుబలి 2 తర్వాత ప్రీ రిలీజ్ బిజినెస్ లో one of the biggest business చేసిన సినిమా ఇదే అంటూ విశ్లేషకులు చెబుతున్నారు. సెప్టెంబర్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న స్పైడర్ తో మహేష్ బాబు తిరిగి శ్రీమంతుడు రేంజ్ విజయాన్ని సొంతం చేసుకోవడం ఖాయమని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు మార్కెట్ ఎక్స్పాన్షన్ కూడా భారీగా జరగడంతో ఈ సినిమా మహేష్ బాబు కెరీర్ లో 100 కోట్ల షేర్ అందుకునే సినిమాగా మారుతుందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.